దిం తది కిట్ట కతదుం తదుం తది కిట్ట తతదుం తదుం దిం తది కిట్ట కతదుం తదుం తది కిట్ట కతదుం తదుం.
Hello hi welcome back to Ismart Voice of Vijji అండి. సో మీకు తమ్నైల్ చూడంగానే అర్థమైంది కదా, మేము మొక్కులు చెల్లించుకోవడానికి బయలుదేరాం అనమాట. ఇది Saturday night around nine ఓ క్లాక్కి బయలుదేరాము ఇక్కడ నుంచి. చాలా లేట్ అయిపోయింది. కార్ని సర్వీసింగ్ పంపిస్తే బ్యాటరీ ఏదో ప్రాబ్లం ఉందంటే బ్యాటరీ చేంజ్ చేసుకుని వచ్చేటప్పటికి నైన్ అయింది. ఇంకా నైన్కి ఇమీడియట్గా స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ఫస్ట్ అయితే విజయవాడ వెళ్తున్నాం. విజయవాడ వెళ్ళి అక్కడ బాబాయ్ వాళ్ళ ఇంట్లో స్టే చేసి అక్కడి నుంచి మేము నెక్స్ట్ అన్నవరం వెళ్తున్నాం అనమాట. ఇది చూడండి, ఆ రోజు నైట్ అసలు సాటర్డే నైట్ ఇదంతా ఫుల్ ట్రాఫిక్, అసలు ఎన్ని హెవీ దారంతా వెహికల్స్ ఉన్నాయన్నమాట. సో నైట్ అయితే అరౌండ్ టూ ఓ క్లాక్ వెళ్ళాం. పాపం బాబాయ్ వాళ్ళని డిస్టర్బ్ చేసాము. పడుకొని లేచి టిఫిన్ చేసాము. టిఫిన్ చేసేసి రెడీ అయిపోయి ఇంకా నెక్స్ట్ అయితే అన్నవరం వెళ్తున్నాం. ఫస్ట్ మేము అయినవెల్లి వెళ్దాం అనుకున్నాము, కానీ అక్కడ రావులపాలెంలో మా చుట్టాలు ఉంటారు. సో వాళ్ళు సజెస్ట్ చేశారు డైరెక్ట్ అన్నవరం వెళ్ళి రండి, ఇవి రెండు దగ్గర దగ్గర ఉంటాయి, అయినవెల్లి ఇంకా వాడపల్లి టెంపుల్స్ అనమాట. సో అవి చూసుకొని రావచ్చు అన్నారు. మీరు ఇందాక చూసారు కదండి పెద్ద బిల్డింగ్, విజయవాడలో కూడా అంత పెద్ద బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ అవుతున్నాయి అనమాట. చాలా హ్యాపీ. సో గేటెడ్ కమ్యూనిటీస్ లాగా. నెక్స్ట్ అయితే ఇది జస్ట్ బాబాయ్ వాళ్ళ ఇంటి నుంచి కొంచెం ముందుకు వెళ్ళాక నేనైతే చాలా భయపడ్డాను, హారిబుల్గా ఉందన్నమాట. ఏదో తగలబడిపోయిందేమో అనుకున్నాను, కానీ కాదు, గడ్డి, జస్ట్ గడ్డి తగలబెట్టినందుకు ఎంత పొగ, ఎంత హారిబుల్గా ఉంది చూడండి ఇక్కడ. సో ఇప్పుడు మొక్కులు ఎందుకు చెల్లిస్తున్నాం అంటే, ఒకటి మేము విల్లా కొనుక్కున్నాం కదండి, సో దానికోసమని అయినవెల్లిలో నూట ఎనిమిది కొబ్బరికాయలు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అయితే మా అఖిల్కి వీసా వచ్చేసింది అనమాట. ఎఫ్ వన్ వీసా వచ్చింది వాడికి. ఏ అంటే ఏ ఆటంకం రాకుండా అన్నీ సక్సెస్ఫుల్గా అన్నీ ప్రాపర్గా అయిపోతే సో అన్నవరం తీసుకొస్తా అన్నాను. అండ్ అయినవెల్లిలో నూట ఎనిమిది కొబ్బరికాయలు అండ్ వాడపల్లిలో దర్శనం చేయిస్తాను అనమాట. సో అవి తీర్చుకోవడానికి ఇప్పుడు వెళ్తున్నాము, స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. సో రాత్రి ప్రాపర్ నిద్ర లేదు కదా, పిల్లలిద్దరు, ఒకరి మధ్యలో ఒకరు లాస్ట్ సీట్లో తనుష్ అనమాట, నేను ఫ్రంట్ కూర్చొని ఉన్నాను. సో వాళ్ళు పడుకుంటారు ప్రాపర్గా, ఎందుకంటే అఖిల్ లెగ్ పెయిన్ అన్నాడు. సో అందుకని వాడి మధ్యలో పడుకోమన్నా, కొంచెం వాడు పొడవు ఎక్కువ ఉంటాడు కదా, వాడికి వెనక కూర్చోలే.
సిటీ అది కాకినాడ.
కాకినాడ సిటీరా? Kakinada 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 reach to Kakinada.
Kakinada kaja famous.
Kakinada కాజాలు ఫేమస్ రా తనుష్. ఆకలి ఆకలి ఆకలి, ఎందుకంత ఆకలి? అయిపోయింది ఫైవ్ మినిట్స్లో. మరి సుబ్బయ్య కావాలన్నారు కదా, సుబ్బయ్య కావాలి, వెయిట్ చేయాల్సింది, అయిపోయింది వచ్చాం సుబ్బయ్య.
ఇక్కడ ఏం మంచి హోటల్ లేవురా.
ఏం కావాలి తనుష్?
కరెక్ట్గా చెప్పు, అదేంటో కరెక్ట్గా చెప్పు.
పూతరేకలు.
రేఖలునా? రేఖలు ఏంటి?
రేకులు.
పూత రేకులు.
పూతరే
రేపు తీసుకుందాం, ఓకేనా?
ఈరోజు వెళ్తున్నాం కదా.
ఈరోజు వెళ్తున్నాం ఎందుకు కానీ, ఇవాళ ఎందుకు, రేపు రేపు కొనుక్కొని రేపు పార్సల్ చేసుకుందాం, ఓకేనా? ఇక్కడ కాకినాడ కాజా ఫేమస్, కాజాలు తీసుకుందామా?
బెల్లం ఇంకా షుగర్.
అమ్మా వీడికి పూతరేకులు పిచ్చి చావు కొడుతున్నాడు.
ఇంకా కాజు, పిస్తా కాజు.
కాజు పిస్తా వేసినవా? డ్రై ఫ్రూట్ పూతరేకులు, ఓకే సరే డన్.
వచ్చేసాం.
సుబ్బయ్య గారి హోటల్ ఇదే.
ఇదేనా?
రష్ ఉంటుందా రాంబాబు?
ఈ సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళాలని హై డిమాండ్ ఫ్రమ్ అఖిల్ అనమాట. సో చాలా ఓ సెవెన్ ఇయర్స్ బ్యాక్ వాడు మేము వెళ్ళినప్పుడు, అందరం కలిసి వెళ్ళినప్పుడు అన్నవరం తిన్నామండి. అంటే వాడికి ఊహ తెలిసాక, అంతకుముందు కూడా బోల్సార్లు మా మరిది కాకినాడలో వర్క్ చేస్తున్నప్పుడు రిలయన్స్లో మేము కాకినాడ వెళ్ళినప్పుడు కంపల్సరీ మేము టేస్ట్ చేసేవాళ్ళం సుబ్బయ్య. సో అమ్మ చాలా ఏళ్ళు అయిపోయింది, మళ్ళీ ఎప్పుడు వస్తాం, ఎప్పుడు తింటాము, వెళ్దాం అని అన్నాడు. సో అందుకనేసి అరౌండ్ టూ అయిపోయింది, టూ థర్టీ అయిపోయిందండి. సో పిల్లలకి ఆకలి వేస్తూ ఉంటుంది. టెంపుల్కి తీసుకెళ్ళి రిటర్న్ అంటే ఫోర్ అయిపోతుంది, అప్పటికి క్లోజ్ అయిపోతుంది సుబ్బయ్య. అండ్ ఆకలితో కూడా పిల్లలు ఉండలేరు అంతసేపు అని ఫస్ట్ భోజనం చేయించి తర్వాత చక్కగా హ్యాపీగా దర్శనం చేసుకుందామని సో వీళ్ళని సుబ్బయ్య తీసుకెళ్ళాను. అసలు సుబ్బయ్య మటుకు సూపర్గా ఉంటుందండి, ఎంత బాగుంటుందో భోజనము, ఇంటి భోజనంలాగా చాలా బాగుంటుంది. ఎన్ని రకాలు ఉంటాయో తినలేము, తిన్నాకైతే భుక్త ఆయాసం అయితే కంపల్సరీ అండి. అండ్ ఇక్కడైతే మేము అక్కడ ఆంధ్ర రాజకీయాలు మాట్లాడుకుంటున్నాం అనమాట. అసలు అన్లిమిటెడ్ టాపిక్ అది. అక్కడ వాళ్ళు కూడా మీరు ఎవరికి ఓటేశారంటే జై జనసేన అని చెప్తున్నారనమాట. సో ఫుల్ ఫ్యాన్స్ ఉన్నారు జనసేనకి, సో హ్యాపీ. అండ్ నెక్స్ట్ అయితే మేము కొన్ని నాటు కూరగాయలవి విత్తనాలు తీసుకున్నామండి. సో అక్కడ బాగుంటాయని మా డ్రైవర్ చెప్తే తీసుకున్నాం. నెక్స్ట్ అయితే ఇక్కడ పిఠాపురం వచ్చేసాం, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. సో ఇది చెప్పుకోవడానికి భలే ఆనందంగా ఉంటుందండి. పిఠాపురం టెంపుల్కి అయితే వచ్చాం. తనుష్, పిఠాపురం వచ్చాం మనం. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఫ్రమ్ హైదరాబాద్.
నువ్వు బీజేపీకి ఓట్ చేసావు కదా.
కానీ ఇక్కడ జనసేనకే వేసేవాళ్ళం కదా పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి.
నువ్వు.
అండ్ మా అఖిల్ తనుష్ ఏంటంటే, నువ్వు ఇక్కడ ఓటేయలేదు కదా, నీకు ఎందుకు అంత ఆనందం, why are you so happy అని అడుగుతున్నారనమాట. అలా కాదండి, మన పక్క రాష్ట్రం అంతలా వెనకబడిపోవడం చూస్తుంటే చాలా బాధ వేసింది. అఫ్కోర్స్ ఇదివరకు మనందరం కలిసే ఉన్నాం, ఆంధ్ర తెలంగాణ. మనల్ని విడదీసింది రాజకీయ నాయకులు, మనమంతా ఒక్కటే. పక్క రాష్ట్రం మనం జనరల్గా వరదలు వచ్చి ఏదైనా రాష్ట్రం కొట్టుకుపోతున్నా మనం హెల్ప్ చేస్తాం, అయ్యో అని బాధపడతాం. అలాగే ఒక రాష్ట్రం మన కళ్ళ ముందే పతనం అయిపోతుంటే చూస్తూ ఆనందపడేంత ఇదిగా అయితే లేమండి. డెఫినెట్గా బాగుపడాలి, వృద్ధులకు రావాలని అనుకుంటాం. ఇప్పుడు వచ్చిన ఈ present Janasena and Telugu Desam B J P వల్ల ఆంధ్ర హ్యాపీగా ఉండాలి, డెవలప్ అవ్వాలి, వాళ్ళందరూ బాగుండాలి, మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా నేను చాలా హ్యాపీ, అసలు ఫుల్ టెన్షన్ పడ్డం ఏం పార్టీ వస్తుందా అనేసి ఈసారి ఎలక్షన్స్లో. అదే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట నేను పిల్లలకి, ఏ రాష్ట్రమైనా వృద్ధిలోకి రావాలి, మనతో పాటు అందరూ బాగుండాలని అనుకోవాలి, మంచి జరగాలని మనం ఎప్పుడూ కోరుకోవాలనేసి ఆ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట నేనైతే.
ఏమైంది ధనుష్? గాలి లేదు, వేడిగా ఉంది. టెంపుల్ పుష్పరాజ టెంపుల్ తీయడానికి ఇంకో హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. సో వెయిట్ చేస్తున్నాం ఇక్కడ టెంపుల్ ముందు అమ్మవారి శక్తిపీఠాన్ని దర్శనం చేసుకోవాలని. నేను long back I think fifteen years ముందు దర్శనం చేసుకున్నట్టున్నాను, కానీ అస్సలు గుర్తులేదు నన్ను చేసుకున్నానా లేదా అనేది. సో ఇప్పుడు సో జస్ట్ దర్శనం చేసుకొని ఇంకా అన్నవరం వెళ్ళాలి. అన్నవరం వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని రావులపాలెం వెళ్ళాలి.
ఆ? నువ్వు ఇది అన్నావు కదా, ఒక టెంపుల్ అన్నావు కదా నువ్వే.
ఆ ఒక టెంపుల్ అన్నవరం, అన్నవరం వెళ్తుంటే దారిలో ఉన్నాయి.
అండ్ దర్శనం అయిపోయాక పిఠాపురంలో on the way to Annavaram మధ్యలో మనకి ఎమ్మెల్యే మన పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే గారి పిఠాపురం ఎమ్మెల్యే గారి ఇల్లు కనిపిస్తుంది అనమాట. ఇదే అంట ఆ బిల్డింగ్. సో మా డ్రైవర్ చూపిస్తుంది చూడండి, పోస్టర్స్ అన్నీ ఉన్నాయి పవన్ కళ్యాణ్వి. కింద ఆఫీస్ ఉంటుంది, పైన ఇల్లు ఉంటుంది. వాళ్ళు వచ్చినప్పుడల్లా ఇక్కడే ఈ బిల్డింగ్లోనే ఉంటారంట.
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఫ్రమ్ పిఠాపురం.
నెక్స్ట్ అయితే అన్నవరం రీచ్ అయిపోయామండి. అన్నవరం కొండ ఎక్కుతుంటేనే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నవరంకి వెళ్ళాము. అండ్ యాక్చువల్లీ పిఠాపురంలో టెంపుల్ క్లోజ్ చేశారు three thirty to four thirty అలా క్లోజ్ అనమాట. ఫోర్ థర్టీకి అక్కడ దర్శనం చేసుకొని రావడానికి ఇక్కడ I think five అయినట్టుందండి, ఆల్మోస్ట్ ఫైవ్ అయిపోయింది, ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అలా. బట్ టెంపుల్ ఖాళీగా ఉందన్నమాట. ఈవినింగ్ టైంలో జనాలు లేరు, రష్ లేదు. టెంపుల్ ఎంత పీస్ఫుల్గా ఉందంటే అమ్మయ్య ఒక గుడ్ వైబ్స్ అయితే స్టార్ట్ అయ్యే టెంపుల్లోకి వెళ్ళాక.
తనుష్ ఎలా ఉంది దర్శనం?
బాగానే ఉంది, బాగానే.
బాగా జరిగింది కదా, చాలా బాగా జరిగింది కదా.
కాలు నొప్పులతో వస్తున్నాయి.
కాళ్ళు నొప్పులా? అసలు ఏం లేకుండా ఎందుకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి నాన్న?
కాలు మనకు నా కాలు అన్ని కాలు పోయే ఒకటి పోయే.
చాలా ఫ్రీగా ఉందండి, ఎక్కువ రష్ లేరు ఈ టైంలో. ఫ్రీ లైన్లోనే క్విక్గా అసలు ఒక టెన్ మినిట్స్లో, కాకపోతే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుంటే గోత్రనామాలతో పూజ చేశారు. గర్భగుడిలో ఒక రెండు మూడు నిమిషాల నుంచి భాగ్యం దక్కింది అనమాట. చాలా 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 బాగా జరిగింది.
నెక్స్ట్ అయితే on the way to Ravulapalem మధ్యలో రాజమండ్రిలో ఆగి ఇక్కడ వీళ్ళకి బజ్జీ మిక్చర్ చాలా ఇష్టం అనమాట. సో లైట్గా చినుకులు పడుతున్నాయి, సో బజ్జీ మిక్చర్ తినిపించి రావులపాలెం వెళ్ళిపోయాం అనమాట. రావులపాలెం వెళ్ళి హ్యాపీగా తినేసి డిన్నర్ చేసి పడుకున్నాము. అది అది షూట్ చేయలేదు. నెక్స్ట్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా అయినవెల్లి వెళ్తున్నాము. మా కవిగారు అయితే మాకు నూట ఎనిమిది కొబ్బరికాయలు చక్కగా పురమాయించేశారు, తెప్పించి కారులో పెట్టేశారనమాట. ఇంకా వెళ్తూ మార్నింగ్ ఇది నైన్ థర్టీ అయిపోయిందంటే టెన్ అయింది. మళ్ళీ పిల్లలకు ఆకలి అంటుంటే ఇంకా టిఫిన్ పెట్టించేసాం అనమాట. సో ఇక్కడే రావులపాలెంలో టిఫిన్ పెట్టించాము. చాలా బాగుంది పూరి అండ్ రవ్వ దోశ వాజ్ అమేజింగ్. ఇంకా పెట్టించి తీసుకెళ్ళిపోయాము. ఎండ మటుకు హారిబుల్ ఉంది, అయ్యా బాబోయ్ దారుణంగా ఉంది ఎండ. అండ్ అయినవెల్లి టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. విపరీతమైన రష్ ఆ రోజు, ఏకాదశి అంట, అండ్ ఏదో అభిషేకాలు జరుగుతున్నాయి. ఎంత రష్ ఉందంటే దేవుడా అసలు ఇవాళ దర్శనం అవుతుందా అనుకున్నాం. కొబ్బరికాయలు అయితే కొట్టేయచ్చు మనం ఈజీగానే. అదిగోండి ఆల్రెడీ రెండు మూటలు లోపల పెట్టారు, ఇంకో రెండు మూటలు మా డ్రైవర్ తెచ్చి పెడుతున్నారు అనమాట. ఇది టెంపుల్ లోపల విపరీతమైన జనాలు ఉన్నారు. అయితే మా తనుష్ ఆగట్లేదండి, వాడు మొక్కు కొబ్బరికాయలు కొట్టేస్తా అన్నాడు. చిన్నవాడు కొడతాడో లేదనుకున్నా కానీ బాగానే కొట్టాడండి. వాడు కూడా ముప్పై ముప్పై పైన కొబ్బరికాయలు కొట్టాడు. అండ్ అఖిల్ కూడా కొడతాడో లేదనుకున్నా కానీ ఈసారి బంగారు కొండలాగా మాట విని చక్కగా కొట్టాడనమాట. నూట ఎనిమిది కొబ్బరికాయలు వాడు, నేను రెండు మూటలు మా దగ్గర, రెండు మూటలు వాళ్ళ దగ్గర. అండ్ మా జిగ్నేష్ కూడా చాలా హెల్ప్ చేశాడు ఈ కొబ్బరికాయలు కొట్టడానికి, మా కవి గారి అబ్బాయి. సో తను కూడా హెల్ప్ చేశాడనమాట. ఫస్ట్ టైం వచ్చినప్పుడైతే నేను సౌజీ ఇద్దరం కొట్టామండి. తనకి ఈసారి హ్యాండ్కి కొంచెం సివియర్ ప్రాబ్లం ఉందనమాట. సో అందుకే జస్ట్ తను కొబ్బరికాయలు తీసారు, నాకు పైన పెట్టారనమాట. తను కూడా హెల్ప్ చేశారు వచ్చినందుకు. తను తీసి అలా పైన పెడితే మేము కొట్టేసాం అనమాట. అసలు ఎక్కువసేపు పట్టలేదండి, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది కొట్టడం. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్. మా అఖిల్ ఆశ్చర్యపోయాడు, అమ్మ ఏంటి ఇంత ఫాస్ట్గా కొట్టేసాం మనం, ఇంత క్విక్గా అయిపోయింది ఏంటి అనేసి. సో అలా కొబ్బరికాయలు కొట్టి ఆ వాటర్తో అక్కడ వినాయకులు ఉంటారనమాట ప్రతి చోట, నాలుగు కొబ్బరికాయలు కొట్టే ప్లేసులు ఉన్నాయి కదా, ఆ స్వామి మీద అలా అభిషేకం చేస్తూ కొబ్బరి నీళ్ళతోటి అలా కొబ్బరికాయలు కొట్టుకున్నాము. మొక్క అయితే చెల్లిపోయిందండి. గుళ్ళో అయితే ఇంకో ఆశ్చర్యకరమైన సంఘటన చూశాను నేను. వీళ్ళు జనసేన గెలవాలనేసి, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు గెలవాలనేసి మొక్కుకున్నారంట. వీళ్ళు చూడండి జై జనసేన అంటూ కొబ్బరికాయలు కొడుతున్నారు. ఆ పెద్ద ఆవిడే అంట మొక్కు మొక్కింది జ పవన్ కళ్యాణ్ గెలవాలని. సో వాళ్ళు కూడా మొక్కు తీర్చుకుని నాకు ఆశ్చర్యం వేసింది అనమాట. అండ్ నెక్స్ట్ అయితే గుళ్ళో తులాభారం కూడా జరుగుతుంది. అండ్ ఇంకా చక్కగా దర్శనం చేసుకొని అయితే ఇంకా మళ్ళీ వాడపల్లి టెంపుల్కి వెళ్ళాం. బయటికి వచ్చాక కార్లో కూర్చున్నాక అఖిల్ అడుగుతున్నాడు అనమాట, అమ్మ are you హ్యాపీయా, నీకోసమే వచ్చా, నీకోసమే చేశాను, నువ్వు హ్యాపీయా అని అడిగితే చాలా ఆనందం వేసింది. సో వాడికి ఎందుకో తెలియదు మరి, ఇదివరకు నాతో టెంపుల్స్కి వాటి అన్నిటికీ వచ్చేవాడు, కానీ ఆల్ ఆఫ్ అ సడన్ ఏంటో అంత దైవభక్తి లేదు మరి, నాకు అర్థం కావట్లేదు. బట్ కానీ ఈసారి అయితే నీకోసం వస్తానమ్మా, నీకోసం చేస్తానని అన్నీ చేశారు. నీకోసమే కదా నాన్న ఇవన్నీ మొక్కుకున్నా అని చెప్పాను అనమాట. మొత్తానికి అయితే వచ్చాడు. నెక్స్ట్ అక్కడ అయిపోయాక ఇంకా వాడపల్లి టెంపుల్కి వచ్చామన్నమాట. వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ ఏడు శనివారాల స్వామి అని చాలా పెద్ద ఫేమస్ టెంపుల్ అండి. ఏ మొక్కు మొక్కుకున్నా ఏడు వారాలు వచ్చి ప్రదక్షిణాలు చేస్తారనమాట. అది అయిపోయాక ఇంటికి వచ్చాక శుభ్రంగా లంచ్ చేసాము. నిజంగా మనకి అతిథి మర్యాదలు జరగాలంటే మనకి ఇటువైపు ఉండాలండి. అమలాపురం, రాజమండ్రి, ఆ కాకినాడ వైపు ఎవరో ఒకరు చుట్టాలు ఉండరు. అటు వెళ్తే అసలు వాళ్ళు చూపించే మర్యాదలే వేరు. భోజనం పెట్టి తిండి పెట్టి చంపేస్తారు మనల్ని. తిని తిని మనం మనకి మనకి విరక్తి రావాలన్నమాట. అంత అంటే ప్రేమ ఆప్యాయతలు అంత బాగా చూసుకుంటారు. సో శుభ్రంగా లంచ్ చేసి ఒక్క half an hour one hour అలా కొంచెం రెస్ట్ తీసుకొని నెక్స్ట్ ఇంకా కడియంకి వెళ్ళామండి. ఎందుకంటే అంత దూరం వెళ్ళాక నాకు కొన్ని మొక్కలు కావాలి, విల్లా చుట్టూ మొక్కలు వేయడానికి. సో అసలు ఒక ఐడియా ఉంటుందని వెళ్ళి చూసామన్నమాట. మొక్కలన్నీ చూసాం, ఇండోర్ మొక్కలు కానీ అవుట్డోర్ ప్లాంట్స్ కానీ అన్నీ చూసాము. చూసిన చోటైతే ఇప్పుడు ఎండకి ఇండోర్ ప్లాంట్స్ అయితే అంతగా బాగాలేదండి. ఇంకా నేను అందుకే ఏం తీసుకోలేదు. బట్
ఇది కూడా వేర్లు వెళ్ళిపోవడం భూమిలోకి ఏం డిస్టర్బ్ చేయదు కదమ్మా.
అలాంటివి ఏమి ఉండవండి. మామిడి చెట్లు అంటే పెద్ద పెద్ద పన్నెండు వందలు.
ఎంత అమ్మా? సర్లే, ఒక్కసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మొక్క బతుకుతుందంటే వేసుకోవచ్చు కదా, అలా అయితే ఏం కాదులే.
మొక్క పక్క గ్యారంటీ. స్వీట్ కూడా అలా.
ఇది నెక్స్ట్ ఇంకొక నర్సరీ అండి. ఇది కడియం అబ్బాయి అని ఇన్స్టా రీల్ చూశాను. వీళ్ళ దగ్గర ప్రతి మొక్కకి చక్కగా పూతతో, కాయలతో, పండ్లతో ఉన్నాయన్నమాట. కొంచెం ఎక్స్పెన్సివ్ కానీ ట్రాన్స్పోర్ట్ ఇక్కడ కూడా ప్రాబ్లమ్. సో నేనైతే ఏది బుక్ చేసుకోలేదు. సో వచ్చేసామన్నమాట. నెక్స్ట్ అయితే ఇంక మేము రాజమండ్రి వెళ్ళాము. సో ఈ బజ్జీ మిక్చర్ కోసం అనేసి అందరికీ చాలా చాలా ఇష్టము, ఇక్కడ చాలా బాగుంటుంది. సో అందుకనేసి ఈ బజ్జీ మిక్చర్ తినడానికి అయితే వచ్చాం. మళ్ళీ ఎప్పుడు వెళ్తే రాజమండ్రి వెళ్తేనే తినగలుగుతాం. అఫ్ కోర్స్ హైదరాబాద్లో ఉన్నాయి కానీ బట్ ఇక్కడ ఉన్నంత టేస్ట్ అయితే ఉండదండి. ఇక్కడ కాజు మిక్చర్ అదిరిపోతుంది, వంకాయ బజ్జీ, బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ, ఈ మిక్చర్స్ అన్నీ చాలా బాగుంటాయి. ఇక్కడైతే తృప్తిగా అయితే హ్యాపీగా బోల్డ్ అని బజ్జీ మిక్చర్లు తినేసి కాజు మిక్చర్స్ కూడా తీసుకొని ఇక్కడ తినేసి నెక్స్ట్ అయితే రోజ్ మిల్క్ తాగడానికి వెళ్ళామండి. రాజమండ్రి వెళ్తే రోజ్ మిల్క్ చాలా ఫేమస్, అందరికీ అక్కడ అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అండ్ రాజమండ్రి వెళ్తే కంపల్సరీ అందరు ఈ రోజ్ మిల్క్ అయితే తప్పకుండా తాగేసే వస్తారనమాట. ఒకటేమో సేమియాతో రోజ్ మిల్క్ బాగుంటుంది, ఇంకోటి ఏంటంటే కోవాస్ రోజ్ మిల్క్ అనమాట.
ఏ ఏ సందర్భంగా ఏ సందర్భంగా
ఏదో సందర్భం.
గట్టిగా చెప్పాలి, thank you పెద్దనాన్న గారు అని.
Thank you పెదనాన్నగారు.
స్వీట్లు ఏదో శ్రీమంతానికి ఇచ్చినట్టుగా ఉంది స్వీట్లు.
అయితే అదే రోజు నైట్ అయితే వచ్చేసామండి. ఎక్కడికి మనం విజయవాడకి వచ్చాము. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ ఇంత జర్నీ చేయడం రావులపాలెం నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ అంటే చాలా లాంగ్ జర్నీ అయిపోతుంది. సో విజయవాడ వెళ్ళామనుకోండి బ్రేక్ ఉంటుంది, పడుకోవచ్చు. మళ్ళీ మార్నింగ్ లేచి ఫ్రెష్గా దుర్గ దర్శనం చేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకున్నాము. సో రాత్రి వచ్చేసాము, ట్వెల్వ్ అరౌండ్ లెవెన్ థర్టీ కల్లా వచ్చాము విజయవాడకి. అండ్ పడుకున్నాం. పడుకొని లేచేసి టిఫిన్స్ చేసి మళ్ళీ సారంగి అనే ఒక షాప్ ఉందండి, బోల్డ్ అని బాగుంటాయి అనమాట. ఆ షాప్కి వెళ్ళి చూసి ఏవో కొన్ని తీసుకున్నాను. నెక్స్ట్ దుర్గ దర్శనం చేసేసుకున్నాను, అంటే అమ్మవారి దర్శనం చేసుకొని.
ఏమైంది తనుష్, ఎందుకు ఇలా అయిపోయావు?
లాస్ట్ టైం ఏదో ఫ్రాక్చర్ స్వెల్లింగ్ అవి నొప్పి
నొప్పి వస్తుందా? ఎండ ఉందండి దారుణం అసలు. గుళ్ళోకి వెళ్ళి వస్తే ఇక్కడ అదే ఇటువైపు వస్తే ఏంటంటే మాకు హైదరాబాద్లో స్వెట్ ఉండదు, ఇక్కడైతే విపరీతమైన స్వెట్ అసలు.
వచ్చేస్తే నాకైతే బాటిల్
చూడండి అసలు వీడైతే అలసిపోయాడు. టెంపుల్లో ఏ రోజైనా ఒక వీక్ డే వీకెండ్ అనగా అంత రష్ ఉన్నారు, ఇవాళ కూడా రష్ ఉన్నారు. బట్ కానీ టికెట్ తీసుకుంటే స్పెషల్ దర్శనం ఫైవ్ హండ్రెడ్ది, మేము జస్ట్ అలా వెళ్ళి ఫైవ్ మినిట్స్లో దర్శనం చేసుకొని వచ్చాము.
అన్నీ మూవీ
బాగానే ఉంది కానీ ఎండ మటుకు తాకి తట్టుకోలేకపోతున్నాం. ఇంత లేదు హైదరాబాద్లో, ఇక్కడ చాలా ఉంది. వర్షం పడినా సరే అంతే రేంజ్లో మళ్ళీ బ్యాక్ అన్నట్టుగా ఎండ ఉందన్నమాట. హారిబుల్ ఉంది, మళ్ళీ కావట్లేదు అసలు. డీలా అయిపోయి నీరస పడిపోయాము. వన్ ఫిఫ్టీన్ అయింది ఇప్పుడైతే. తినేసి హ్యాపీగా శుభ్రంగా తినేసేసేసి హైదరాబాద్కి వెళ్ళిపోయి పడిపోతే హ్యాపీ కదా. ఇది చూడండి, ఎందుకు అంతలా కొడుతున్నావు? ఈసారి ఎప్పుడు నాకేమైనా కొంచెం చిన్న చిన్న నొప్పులు ఉంటాయి, ఈసారి వీళ్ళిద్దరికి నొప్పులు వచ్చాయి, ఇద్దరికి కాళ్ళు నొప్పులే పైగా.
నాకు స్వెల్లింగ్ అవుతున్న చోట స్వెల్లింగ్ అవుతుందని.
అది సంగతి. రెండు రోజుల నుంచి టార్చర్, ఇద్దరికి కాళ్ళు నొప్పులని. తినేసి హ్యాపీగా లక్ష్మీ విలాస్ అని ఉంది ఇక్కడ, ఎప్పటి నుంచో అనుకున్నాం తినాలని, బ్రాహ్మింది భోజనము.
బ్రాహ్మణ్ హోటల్.
సో ఇవాళ ఆ కోరిక కూడా తీరిపోతుంది అనమాట. సో తినేసేసి బయలుదేరిపోతాం.
ఈ లక్ష్మీ విలాస్ అని నేను చాలాసార్లు చూసానండి ఇన్స్టా పేజ్లలో, యూట్యూబ్ షార్ట్స్లలో. బ్రాహ్మణ భోజనము మీకు తెలుసు కదా, నాకు ప్యూర్ వెజిటేరియన్ బ్రాహ్మణ భోజనం ఎక్కడున్నా సరే అలా ఒకసారి కంపల్సరీ అయితే వెళ్తానన్నమాట. వెళ్ళి అంటే కుదిరితే, వీలు కుదిరితే, మస్ట్ అండ్ షుడ్గా కాదు. సో ఇప్పుడు ఎట్లాగో లంచ్ చేయాలి కాబట్టి ఈ లక్ష్మీ విలాస్కి వెళ్ళామన్నమాట. ఇది చాలా దగ్గరుంది టెంపుల్కి. సో వెళ్ళాము. ఇంట్లో ఎలా ఫుడ్ ఉంటుంది చూసారా, సేమ్ అంతే ఉందండి. స్పెషల్గా అయితే ఏం లేదు, జస్ట్ అన్నం, పప్పు, కూర, పచ్చడి, పులుసు, మజ్జిగ, చారు, రసం ఇంతే ఉన్నాయండి, అంతకు మించి ఏం లేవు. అండ్ ఇక్కడే నేను భోజనం చేసేసుకున్నాను. అఖిల్ భోజనం చేయలేదన్నమాట. చేసుకొని వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేసుకున్నాను, ఎందుకంటే ఎండకి నేను వేసుకున్న డ్రెస్ మంట వచ్చేస్తుంది అనమాట. చిన్న రూమ్ ఏదైనా ఉంటే నాకు కొంచెం ఒక నిమిషం డ్రెస్ చేంజ్ చేసుకుంటా అంటే, సో వాళ్ళు వాష్రూమ్ చూపించారు. శుభ్రంగా నేను వెళ్ళి అయితే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. సో కొంచెం దూరం రాగానే చిటపట అంటే చిన్న తుంపర్లు అయితే పడుతున్నాయి అన్నమాట.
Full full weather change. ఎండలో నుంచి వచ్చాము, పెద్ద వాన, వాన నుంచి మళ్ళీ అయిపోయింది వాన కొంతసేపు అయితే మళ్ళీ గాలి వాన, మళ్ళీ గాలి వానలోంచి ఓన్లీ గాలికి వచ్చామన్నమాట. అన్ని వెదర్స్ చూస్తున్నాయి వాళ్ళు. ఇంకో two hours to go, two hours అయితే వెళ్ళిపోతాం ఇంటికి హ్యాపీగా. ఇక్కడ ప్రశాంతంగా ఉంది మాకు.
లేచాడమ్మా మా దైత లేచాడమ్మా. ఇంకో గంట పడుకుంటే హాయిగా ఇంటికి వెళ్ళిపోతాం కదా, ఎందుకు చెప్పు మమ్మల్ని, మాకెందుకు పడుకోవచ్చు కదా హాయిగా.
నువ్వేం చెప్పావు? వన్ అవర్కి చేంజ్ చేసుకున్నాను, టూ అవర్స్ అవుతుంది.
ఏంట్రా బోల్ చెప్తాం చేస్తామా ఏంటి మేము?
అయితే నేను చెప్తా చేస్తాను.
వంద చెప్తాం అన్ని చేస్తామా ఏంటి మేము? తనుషు అది కూడా ఇగో ఇది కూడా మన సీటే, వెనకాలది వెనకాలది కూడా మన కారే, మొత్తం మన కారే.
నేను స్మెల్
ఏమైంది కూర్చోడానికి నొప్పి?
నాకు స్మెల్ పడుతుంది.
ఏముందిరో ఎక్కడ స్మెల్ నీ తలకాయి కొత్తగా నేర్చుకుంటున్నావు. హాయిగా నేను ఒక వన్ అవర్ పడుకున్నా, నువ్వు ఒక టూ అవర్స్ పడుకున్నావా?
నా సీట్లోకి వచ్చేయండి, చాలా బాగుంది.
నేను చిన్న పిల్లోని కాదు, నేను ఇంకా చిన్న పిల్లోని కాదు డ్రైవర్.
వెళ్తావా రాంబాబు రాంబాబు సీట్ల కంటే వెళ్తావా? కాదు నడుపుతావా, దాని అర్థం ఏంటంటే నడుపుతావా అని రా పిచ్చి. ఓకే ఈ ముసలి అంతా ముసలి ముతక అంతా ఏందిరా ఇది బ్యాచ్ నాతోటి. ఆడికి ఒక కాలు దొబ్బిందంట, వీడికి ఒక కాలు దొబ్బిందంట, అది ఏందో మాకు అర్థం కావట్లా.
ఆ!
రేపటికి ఇంటికి వెళ్ళిపోతాం మనం.
వచ్చారయ్యో స్వామి, ఇక చుక్కలు చూపిస్తాడు స్వామి.
అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అయితే I think సిక్స్కి వచ్చాము ఇంటికి, రీచ్ అయిపోయాము. ఇంకా రాగానే అఖిల్ ఆకలి అంటున్నాడు అనమాట. సో ఎందుకంటే వాడు అసలు మధ్యాహ్నం భోంచేయలేదు, ఎందుకంటే అంతకు ముందు రోజు వాడు బజ్జీలు తిన్నాడు కదా. సో దానివల్ల కడుపులో ఏదో తేడాగా ఉంది, తిక్కగా ఉందని అస్సలు భోంచేయలేదు వాడు. మేము కూర్చొని తింటుంటే మా పక్కన కూర్చున్నాడు పాపం, భోంచేయలేదు సరే అందుకనేసి గబగబా ఇంకా ఆరు అయింది కదా, పొద్దున్న ఎప్పుడో దోస తిన్నాడు ఇంకేం తినలేదని రాగానే ఒక చుక్క కాఫీ తాగాను తలనొప్పిగా ఉంటే తాగేసి ఇంకా వంట మొదలు పెట్టేశాను అనమాట. సో మేము మధ్యాహ్నం అక్కడ దోసకాయ పప్పు తిన్నాం, వాడికి చాలా ఇష్టం. సో పప్పు చూసన్నా టెంప్ట్ అయి తింటాడు అనుకుంటే అసలు తినలేదు. సో లక్కీగా ఇంటికి రాగానే దోసకాయ ఉందనమాట. సో నేను దోసకాయ టమాటా వేసి పప్పు చేసేవాడికి చాలా ఇష్టము. సో మీలో ఎంతమంది అలా దోసకాయ టమాటా వేసి పప్పు చేస్తారు? సో నేనైతే ఇంకా గబగబా రాగానే ఫస్ట్ బియ్యం కడిగి నానేసుకున్నా, నెక్స్ట్ పప్పు నానేసేసుకుని కడిగేసేసి ఇంకా దోసకాయ టమాటా కట్ చేసుకొని రెడీగా ఉన్నాయనుకొని కట్ చేసుకుంటే గబగబా వంట చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అరటికాయ ఉంటే అరటికాయ కర్రీ చేసాను, టమాటా చారు పెట్టేశాను అనమాట. పెరుగు లేదు, ఎందుకంటే రెండు రోజుల నుంచి మేము లేము కదా ఇంట్లో, సో పెరుగు తోడేయలేదు, అందుకని పెరుగు లేదు. సో క్విక్గా అయితే వంట చేసి పెట్టేసా. సో లేడీస్కి ఎంత ఏం చేసినా ఎంత అలసిపోయినా సరే పిల్లలకి ఆకలి వేస్తుంది అనగానే
మదర్ మటుకు అస్సలు ఆగలేరు. సో వెంటనే రంగంలోకి దిగిపోవాల్సిందే, ఏది ఎంత అలసిపోయినా సరే. బట్ లక్కీగా ఈసారి నేను అంతగా ఏం అలసిపోలేదు. విజయవాడలోనే ఎండ తాకిడికి మటుకు నీరసం అనిపించేసింది, గొంతంతా ఎందుకు పోతుంది, లిప్స్ అన్ని డ్రై అయిపోతూ ఉన్నాయన్నమాట. అసలు ఎన్ని వాటర్ తాగినా సరే దాహం తీరట్లేదు. సో సోడాలు అలా నిమ్మకాయ నీళ్ళు అలా తాగాల్సి వచ్చిందనమాట. జస్ట్ ఒక వన్ అవర్లో అయితే వంటంతా ఫినిష్ చేసాయండి. ఉల్లిపాయ, అరటికాయ, టమాటా వేసి కూర చేస్తాను అనమాట. మీరు ఎవరైనా చేస్తారా? నేను ఒక్క బాణర్లోనే తాలింపు వేసి చారు చారులో వేసాను అనమాట. తాలింపుని తీసుకొని చారులో వేసా పక్క గిన్నెలో. నెక్స్ట్ అదే దాంట్లో తాలింపు వేసి పప్పు వేసాను, కుక్కర్ అన్నం వెలిగించేసా చూసారా. సో ఇది నెక్స్ట్ డే అనమాట. తనుష్ అసలు ఆ రోజు మేము ఇంటికి రీచ్ అయిన రోజు అయితే అసలు రాత్రి పడుకొని లెగ్ పెయిన్ అంటే ఇంకా మళ్ళీ కాంటినెంటల్ హాస్పిటల్ తీసుకెళ్ళాను అనమాట. సో ఎక్స్రే తీసి ఎక్కువ అంటే లెగ్ ట్విస్ట్ అయింది వాడిది. రావులపాలెంలో ఒక మెట్టు చూసుకోకుండా దిగాడంట, అది మడత పడింది అనమాట కాలు. ఆ కాలు ఆల్రెడీ ఇంతకుముందు ఫ్రాక్చర్ అయింది అనమాట, హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయింది. సో దాని మీద దెబ్బ తగలడం వల్ల విపరీతమైన నొప్పికి వాడు పడుకోకుండా మమ్మల్ని పడుకోనీయకుండా టార్చర్ పెట్టారు. ఇప్పుడైతే doctor at least three weeks అయితే no sports, no స్పే నో స్టెప్స్ అని చెప్పారనమాట. రెస్ట్ తీసుకోవాలి ఎక్కువగా. సో అది మొత్తానికి అలా జరిగిందనమాట మా ట్రిప్. కానీ అనుకున్న మూడు గుళ్ళల్లో మటుకు నేను అనుకున్నట్టుగా దర్శనం చాలా బాగా జరిగింది, మొక్కులు తీర్చేసుకున్నాను. అండ్ చిన్న తిరుపతి ఒక్కటి వెళ్దాం అనుకున్నాం కానీ అది ఇంకా కుదరలేదు. ఇంకా స్ట్రెస్ ఎక్కువైపోతుంది పిల్లలకి, వాళ్ళు లెగ్స్ పెయిన్ అన్నారు కదా, అందుకని ఇంకా రిస్క్ తీసుకోదలుచుకోలేదు. ఒక సగం మొక్కులు అయిపోయి ఇంకో సగం మొక్కులు నేను తిరుపతి ఇంకా కాణిపాకం మొక్కులు ఉన్నాయి, అవి కూడా త్వరలో తీర్చేసుకుంటాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని నచ్చి తప్పకుండా please do like and subscribe to my channel and do comment in the comment box. Thank you so much for watching my videos.